అందరికీ నమస్కారము. ఇంకా బిర్యానీ, మటన్ బిర్యానీ చేయాలంటేనే అందరికీ పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ఇంకా ఈ బిర్యానీ అయితే ఫాస్ట్ ఫుడ్ ఎలా మనకు ఫాస్ట్గా రెడీ అయిపోతుందో అంతే ఫాస్ట్గా ఈ బిర్యానీ రెడీ అయిపోతుంది. చేయరాని వాళ్ళకి కూడా చాలా ఈజీ. మనకు మటన్ అంటే ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం మటన్ తీసేసుకొని లేతది తెచ్చుకోవాలి, మంచిగా ఉడికిపోయేది. అల్లము, పసుపు, కారము, సాల్టు, కొత్తిమీర, పుదీనా ఇంకా ఇవి వేసేసి బాగా ఒక 10 నిమిషాలు ఇలానే కలిపి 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 మంచిగా పీస్ పీస్కు సాల్ట్ కారం మంచిగా పట్టేలాగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసేయాలి. ఇంకా దాంతో మనకి పని ఏముండదు. ఇంకా ఒక గిన్నెలో కొంచెము ఆయిల్, కొంచెం ఒక గంట ఆయిల్, ఒక గంట నెయ్యి వేసేసుకొని మనం గరం మసాలాలు అన్నీ వేసేయాలి. స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాలు 2, ఇలాచీలు 2, పట్ట, ఇంకా ఇవి వేసేసి అవి వేగిన తర్వాత ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి మంచిగా. అవి కొంచెం కలర్ రాగానే, ఈ కలర్ వచ్చేసినాయి, కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వచ్చేస్తాయి. ఇలా చిన్న మంట పెట్టకూడదు. ఇంకా ఉల్లిపాయ వేసినామంటే అందులో నీరు ఉంటుంది కాబట్టి కొంచెం మీడియం పెట్టుకొని వేయించేసుకోవాలి, మాడగొట్టుకోకూడదు, టేస్ట్ పోతుంది. ఇంక ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసేయాలి. అమ్మో బిర్యానీ చేయాలంటే పెద్ద పనిలే అని మనము ఇంకా ఈజీ ప్రాసెస్ వెతుక్కోవాలి, చేసుకోవాలి. మనకు ఈ బిర్యానీ చేసే ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది, కానీ అది చేసామంటే ఇంకా ఆ టేస్ట్ అయితే మనం మర్చిపోలేము. ఇంకా ఇలా అంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఇంకా ఇలా వేగిపోయినాయి, మనము కలిపి పెట్టిన మటన్ వేసేద్దాం. కాకపోతే ఇక్కడ ఒక్క జాగ్రత్త పాటించాలి. మటన్లో మనము సాల్ట్ కొంచెము మనము రైస్లోకి సరిపడా, కర్రీలోకి సరిపడా దానికంటే ఒక్క చిటికెడు ఎక్కువ వేసుకున్నాం అనుకో, ముక్కకు మంచిగా పట్టుకుంటుంది, చప్ప చప్పగా ఉండయి ముక్కలు. ఇలా మనకు ఎంత కలిపి పెట్టడం వల్ల ఎంత వాటరు ఊరిపోయిందో చూడండి మటన్లో. ఇంకా ఇలా మటన్ వేసేసి, కలిపి పెట్టిన మటన్ వేసేసి మంచిగా కొంతసేపు మూత పెట్టేసి ఉడకనిచ్చేయాలి. కొంచెం సేపు చిన్న మంట పెట్టాలి. పెట్టడం వల్ల మటన్ ఈజీగా ఉడికిపోతుంది మెత్తగా. పెద్ద మంట పెట్టినామనుకో నీరు తొందరగా అయిపోయి తొందరగా మటన్ ఉడకదు. ఇంక నేను ఇప్పుడైతే కుక్కర్ లేకుండానే ఇంక ఇది మనకు మటను చూసి తెచ్చుకోవడం వల్ల లేతది, ఈ టేస్ట్గా ఉండే మటనే తెచ్చుకోవాలి. బిర్యానీ వండుతానము అంటే బిర్యానీకి తగ్గట్టు టేస్ట్ ఉండాలి.
మనకు చూడండి ఎంత వాటర్ ఊరిపోయిందో. ఇంక ఇంత వాటర్ ఉన్నాక మటన్ ఊరికనే ఉడికిపోతుంది, ఉడకదు అనే బాధ ఉండదు. ఇంకా దీంట్లో మంచిగా ఉప్పు కారం పీసుకు మంచిగా పట్టుకునేలాగా చూసుకోవాలి. చప్పగా ఉండకూడదు ముక్క, బిర్యానీలో ముక్క చప్పగా ఉంటే ఇంకా బిర్యానీ టేస్ట్ అనిపించదు. చప్పగా రాకుండా కొంచెం ఒక చిటికెడు ఎక్కువ వేసి మనం మటన్ని మంచిగా కలిపి పెట్టామంటే మనకు రైస్లోకి అది కవర్ అయిపోతుంది సాల్ట్. మనం మటన్ అంతా కలిపి పెట్టినా కూడా టేస్ట్ చేయవచ్చు, మనకు ఊరినాక నానినాక కూడా టేస్ట్ చేయవచ్చు, చేసి తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇంకా ఈ రకంగా మనకు కొంచెము ఎసరు తగ్గిపోయినాక టమాటా వేసేసుకోవాలి. ఒక టమాటా వేసాము, పొడవుగా కట్ చేసేసుకొని మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి అదంటూ ఏం లేదు. ఇలా కట్ చేసిన టమాటా వేసి ఒక నిమిషం మగ్గనిచ్చిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఈ రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నాని బాస్మతి బియ్యమే తీసుకున్నాము. మనకు నానిపోతే బియ్యము మంచిగా రైస్ తొందరగా అయిపోతుంది. ఇంకా ఈ బియ్యము మనకు కడిగి పెట్టేసుకున్న బియ్యం వేసేసి కొంచెము మనకు వాటర్ ఉంటుంది కాబట్టి ఈ బియ్యము వేసిన తర్వాత మంచిగా కలిపి ఒక్క ఉడుకు ఉడకనిచ్చేసి మంచిగా ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసి మళ్ళీ మంచిగా అంతా కలిసేలాగా రైస్కి పట్టేలాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాస్ వాటరే పోయాలి, ఎక్కువ పోయకూడదు ఇక వాటరు. ఇంకా కుక్కర్లో అయితే కొంచెము మెత్తగా అయినట్టు అనిపిస్తుంది అన్నము. మనం మామూలు రైస్ ఎలా వండుకుంటామో అలానే ఇంకా వాటర్ పోసేసి మూత పెట్టినామంటే మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది బిర్యానీ. మనం ముందు మటను కలిపేటప్పుడు ఉప్పు, కారము, అల్లము, పసుపు, గరం మసాలా కూడా వేసాము. ఇంకా ఇప్పుడైతే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియా పొడి వేసేసుకోవాలి. వేసేసుకొని రైసును మంచిగా కలిపేసుకొని కొంచెము రైస్ వేసినాక కొంచెము మనము ఆ కర్రీ అనేది ఈ రైస్కు ఉప్పు కారం పట్టేలాగా ఒక్క ఉడుకు ఉడకనిచ్చినామంటే మనకు టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. అలానే ఎంబటే రైస్ వేయగానే వాటర్ పోయకూడదు. ఇంక ఇప్పుడు మనం కొంచెం ధనియా పొడి, ఇంకా మనం ముందే వేసేసాము గరం మసాలా అయితే మటన్లో మంచిగా రెండుగా వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియా పొడి. మనకు రెడీగా లేకపోవడం వల్ల ముందు వేసి కలపలేకపోయినాము. మనము ఫ్రెష్గా చేసుకునేది అయితేనే చాలా బాగుంటుంది. అల్లమైనా జీలకర్ర పొడి అయినా మనకు గరం మసాలా అంటే ఇంకా ఎప్పటికీ అది ఖరాబ్ కాకుండా ఉంటుంది. జీలకర్ర పొడి అయినా మనకు కొంచెం ఫ్రెష్ అయితేనే చాలా బాగుంటుంది అన్నట్టు. మనం వాటరు పోయక ముందు, రైస్లో వాటర్ పోయక ముందు అవి వేసేసుకొని ధనియా పొడి కూడా నేను ఎప్పుడైనా ఇంకా ఇప్పుడే వేసేసుకుంటాము. మనం రైస్ మీద వేసేసి కలిపి వాటర్ పోసేసుకోవాలి. ఇలా మంచిగా రైస్ మనము డైలీ వండుకునే రైస్ ఎలా అవుతుందో అలానే పొడి పొడిలాగా అయిపోతుంది బిర్యానీ. ఎంతైనా కానీ మనం కుక్కర్లో పెడితే ఎంతైనా కానీ అంత పొడి పొడిలాగా రాదు, బయట వండిన అన్నంలాగా రాదు.
ఇది కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు, ఇలా ఊరికనే మామూలుగా గిన్నెలో కూడా వండేసుకోవచ్చు. ఎక్కువ బిర్యానీ ఇష్టపడే వాళ్ళకైతే ఇలా ఈజీగా అయిపోతుంది. రకరకాల మసాలాలు వేసి మనం ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకున్న దానికంటే సింపుల్గా ఇలా వండుకున్నామంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. బాగా ఖర్చు లేకుండా ఈజీ ప్రాసెస్ తోటి మనకు పని అయిపోతుంది. ఎంత బాగా ఉడికిపోయింది మటన్ చూడండి. మనం ఎప్పుడు తెచ్చుకొని ఇంట్లో వండుకునే మటన్ అయితే ఎట్లాగో కర్రీ కోసం తెచ్చుకునే మటనే, ఇంట్లో ఉన్న అన్ని మసాలాలు ఇంట్లో ఉన్నాయి. మరి వేరే ఇంకా తెచ్చుకోవాలి, బాగా వేరే రకాలు తెచ్చుకోవాలి అనేది ఏమి ఉండదు. మనకు ఈజీగా బిర్యానీ చేసేసుకోవచ్చు. మనకు పొడి పొడిలాడితే రైసు అయిపోతుంది, మటన్ కూడా మంచిగా మనం నొక్కగానే రవ్వలు రవ్వల్లాగా ఉడికి చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినగలుగుతారు. మనకు ఇబ్బందికరమైన పనులు ఏముండవు. ఒకప్పుడు బిర్యానీ చేసుకోవాలి అనుకుంటే ఇంకా అప్పటికప్పుడు చిట్టి రాసేసుకొని మసాలాలన్నీ మళ్ళీ కొనుక్కొచ్చుకొని ప్రత్యేకంగా బిర్యానీ చేసుకునేవాళ్ళు. ఇంకా ఈ రోజులలో అయితే అన్నీ ఇంట్లోనే ఉంటాయి, ఇంకా దేనికి అప్పటికప్పుడు అనుకొని కూడా చేసేసుకోవచ్చు. ఇంకా మనం షాప్కి వెళ్ళాలి, ఇప్పుడు అన్నీ కొనుక్క రావాలి అనే రోజులు పోయినాయి. ఈ రోజులల్లో అన్నీ ఇంట్లోనే ఉంటాయి అందుబాటులో. వేరే రకాల మసాలాలు వేసుకొని ఇంకా పొట్ట ఖరాబ్ చేసుకున్న దానికంటే ఇలా మంచిగా మనకు ఆరోగ్యానికి హాని జరగకుండా చూసుకొని చేసుకోవడం వల్ల అన్ని రకాలు ఎప్పటికీ తినచ్చు. అన్నీ వేరే వేరే మసాలాలు వేసుకొని పొట్ట ఖరాబ్ చేసుకొని అమ్మో ఇక బిర్యానీ తినద్దు, ఇక సాల్టే తినద్దు, ఇక స్పైసీ ఫుడ్డే తినద్దు అనేలాగా చేసుకోకుండా ముందు నుండే జాగ్రత్తగా మనం మసాలాలు ఏవి వేసుకోవాలో అవే మన ఆరోగ్యాన్ని కాపాడే మసాలానే వాడుకుంటూ చేసేసుకోవచ్చు, ఎప్పటికీ చేసుకోవచ్చు. గబాగబా టేస్టీగా ఒక 4 రోజులు తిని పొట్ట ఖరాబ్ చేసుకొని మొత్తమే తినడం బంద్ చేయమని అనే కాడికి తెచ్చుకున్నామంటే ఇంకా మన ప్రాణం ఎక్కడ ఆగుతుంది, ఆగదు. ఇంకా ఎప్పటికీ తినేలాగా ఉండాలంటే అన్నీ మనం చూసి చూసి వాడుకోవాలి. మసాలాలు కానీ ఫుడ్ కానీ మనం ఎప్పటికి వాడాలనుకుంటే అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఆహా, ఏమి రుచి ఉంటుంది ఇలా.